Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. సాధారణంగా పిల్లులు, కుక్కలు, ఆవులు వంటి జంతువులను ఆశ్రమాల నుంచి దత్తత తీసుకుంటూ ఉంటారు. వాటికి కావాల్సిన సౌకర్యాలను సమకూర్చి ఇంటిలో ఓ సభ్యుడిగా జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ చైనాకు చెందిన ఓ మహిళ వీధి కుక్కల విషయంలో కర్కశంగా ప్రవర్తించి జైలు పాలైంది. చైనాలోని జిక్సువాన్ అనే మహిళ జంతు ఆశ్రమాలకు, కుక్కల సంరక్షణ అధికారుల దగ్గరకు వెళ్ళి తనకు కుక్కలంటే ఇష్టమని నమ్మించి కుక్కలను దత్తత తీసుకునేది. ఆ తర్వాత వాటిని చంపి కూర వండుకొని తినేది. కుక్క మాంసం వండుతున్న వీడియోలను సోషల్ మీడియాలో పెట్టడమే కాకుండా కుక్క మాంసాన్ని వేస్ట్ చేయకుండా తన పిల్లలకే పెట్టేదా మహిళ. ఆ వీడియోను కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేది. దీంతో కొంతమంది జంతు సంరక్షణ కేంద్రానికి ఫిర్యాదులు చేయడంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. విచిత్రం ఏంటంటే చైనాలో కుక్క మాంసం తినడం నిషేధం. అందుకే జిక్సువాన్ను అరెస్ట్ చేసి జైల్లో వేశారు.